మన్యం జిల్లా సాలూరు మున్సిపల్ కార్యాలయంలో పునరావాస కేంద్రాల్లో ఉన్న కుటుంబాలకు మంత్రి గుమ్మడి సంధ్యారాణి నిత్యావసరాలు పంపిణీ చేశారు. జిల్లాలో 159 కుటుంబాలకు, సాలూరు నియోజకవర్గంలోని 79 కుటుంబాలకు 3000 ఆర్థిక సహాయంతో పాటు 25 కేజీల బియ్యం, 1 కేజీ చొప్పున పంచదార, ఫామాయిల్, కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు అందించారు. పునరావాస కేంద్రాల్లో ఆహారం, వైద్య సేవలు, వసతులపై అధికారులు నిరంతర పర్యవేక్షణ కొనసాగించాలని మంత్రి ఆదేశించారు.
ఎటువంటి ఇది చేయకుండా, నష్టం వాటిల్లకుండా మనం 4 రిహాబిలిటేషన్ సెంటర్లు పెట్టడం జరిగింది. అందులో
ఇదిగో బియ్యం, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, నూనె, పంచదార, ఇవన్నీ మీ ఈ 3000 రూపాయలు. ఇవన్నీ మనకి కూడా గిరిశిఖర ప్రాంతాల్లో ఉన్నటువంటి మన మన్యం జిల్లాలో కూడా తుఫాన్ ప్రభావం ఎక్కువగానే వచ్చింది. ఈ తుఫాన్ వల్ల ఎవరైతే రీహాబిటేషన్స్కి మనం తరలించామో వాళ్ళందరికీ కూడా మొత్తం మన జిల్లాలో 179 మంది ఫ్యామిలీస్ మనం సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. ఆ ఫ్యామిలీస్ అందరికీ కూడా ఒక్కొక్క ఫ్యామిలీకి 3000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తూ 25 కేజీలు బియ్యం, పప్పు, నూనె, పంచదార కేజీ కేజీ చొప్పున, అలాగే ఉల్లిపాయలు, బంగాళదుంపలు కూడా చెరో కేజీ చొప్పున మొత్తం ఈ సామాన్లు అన్ని కూడా వాళ్ళకి ఇచ్చి రీహాబిటేషన్ సెంటర్ నుంచి సురక్షితంగా వాళ్ళ ఇళ్లకు వాళ్ళని పంపించడం జరుగుతుంది. అలాగే ఎక్కడైనా హాస్టల్స్ లో ఇబ్బంది పడే విద్యార్థులు ఉంటే వాళ్ళని రీహాబిటేషన్ సెంటర్కి పెట్టి వాళ్ళని కూడా సురక్షితంగా మళ్ళీ హాస్టల్స్ కి మనం ఇచ్చేస్తున్నాం. కాకపోతే అదృష్టం ఏంటంటే ఈ సంవత్సరం ఎక్కడైతే ఇంతకు పూర్వం ఎక్కడెక్కడైతే నీళ్లు స్టాగ్న్ అయ్యేవో, ఒక వార్డులు మునిగిపోతుండేవి, గ్రామాలు మునిగిపోయే పూర్వకాలం ఎలా ఉండేది ఇంతకు పూర్వం. కానీ ఇప్పుడైతే ఏ గ్రామం మునిగిపోలేదు, ఏ వార్డులోకి వాటర్ రాలేదు, ఏ ఇళ్లలోకి వాటర్ రాలేదు. ఎందుకంటే ముందుగానే జేసీబీతో మనం కాలువలు కానీ ఇవన్నీ క్లియర్ చేసుకొని, షిల్ట్ క్లియర్ చేసుకొని, జంగిల్ క్లియర్ చేసుకొని వెళ్ళాం మనం. కాబట్టి మొత్తం జిల్లా మొత్తమే సురక్షితంగా ఉంది. ముఖ్యంగా సాలూరు నియోజకవర్గంలో అయితే ఎక్కడ వాటర్ స్టాగన్ అయ్యి ఇబ్బంది పడ్డారు, వెహికల్స్ వెళ్ళలేదు, మనుషులు వెళ్ళలేదు అనే బాధ ఎక్కడా లేకుండా అందరూ ప్రశాంతంగా ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎక్కడ కూడా అసలు మనిషి లాస్ ఉండకూడదు అని అనుకున్నాము. కాబట్టి ప్రాణ నష్టం ఎక్కడా జరగలేదు. ఆస్తి నష్టం కొంత జరిగింది, అది మనందరికీ తెలిసిన విషయమే.
వరి కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ ఇలాగ రైతులు చేతికి అందొచ్చే పంట కొంచెం నష్టపోయారు. దానికి ప్రభుత్వం అన్ని విధాలుగా రైతులను ఆదుకుంటుంది అని నేను తెలియజేసుకుంటూ, ఈ కాలంలో, ఈ 4-5 రోజుల కాలంలో పూర్తి స్థాయిలో 24 గంటలు వాళ్ళు భోజనం ఏం చేశారో పాపం తెలీదు, ఎలా ఉన్నారో ఎలా పడుకున్నారో తెలియకుండా పూర్తి స్థాయిలో శ్రమించి అందరికీ హెల్ప్ చేసినటువంటి అధికారులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాళ్ళకి నా హృదయపూర్వకంగా thanks చెప్తున్నాను. అలాగే వాళ్ళకు సహకరించినటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లీడర్స్, ప్రజలు అందరూ కూడా వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా జరుగుతోంది అని ముందుగా సమాచారం ఇచ్చినటువంటి మీడియా పత్రికా మూలకమైనటువంటి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. జై హింద్.